రాజన్నసిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని గీతా విద్యానికేతన్ స్కూల్లో జిల్లా జూడో అసోసియేషన్ సర్వసభ్య సమావేశాన్ని బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అసోసియేషన్ సెక్రటరీ జనార్దన్ రెడ్డి హాజరై జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా నియమించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షునిగా కాసారపు తిరుపతి గౌడ్ ను, ఉపాధ్యక్షునిగా నేరుడు కొమ్మదేవి ప్రసాద్ ను, కార్యదర్శిగా తిప్పారపు సత్యనారాయణను ఏకగ్రీవంగా నియమిస్తున్నట్లుగా తెలిపారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని Geetha Vidyanikethan school correspondent principal Devi Prasad Geethadevi ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యచారి, మచ్చా శ్రీనివాస్, జె ప్రతాప్, సంపత్, రమేష్, మణిదీప, వేములవాడ పట్టణ ముస్లిం committee secretary Mohammed Shahid Pasha, tailor Srinu, Congress నేతలు సయ్యద్ సాబీర్, సోహెల్ ఖాన్, రెహమాన్ ఉన్నారు.
Good evening all of you. Judo Rajanna Sircilla district judo అసోసియేషన్కి విచ్చేసిన శ్రీ జి జనార్దన్ రెడ్డి గారు మరియు ఈగో సార్ మరియు మేడం గీతా విద్యార్థి ప్రిన్సిపాల్ మేడం గారికి మరి ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. అందరికీ నమస్కారములు. మాకు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఇంతకుముందు తెలిసిండ్రు మా కాసాల తిరుపతి గౌడ్ గారు. మాకు గత 20 ఏళ్ళ నుంచి మాకు సహచరుడుగా ఒక ఫ్రెండ్ లాగా ఉంటాడు, అన్నలాగా. ఏదైనా సోషల్ యాక్టివిటీస్లో తనకు ఎంతైతే తోస్తుందో అంత సూచన చేసుకుంటూ మాకు ప్రోత్సహిస్తుండు. రాజకీయ జీవితానికి కూడా అతను నాకు ఫస్ట్ నుంచి తోడుకుంటుండు. మరి అలాంటి మా మిత్రులు మా అన్న కాసాల తిరుపతి గౌడ్ గారు ఇక్కడ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అవుడు. మరి ఇలాంటి జూడో అసోసియేషన్కి రాబోయే రోజుల్లో మంచి జరగాలని మరి కాసాల తిరుపతి గారికి నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Who have gathered here in this evening, warm wishes. Today we have gathered here for a game name called Judo. A Judo is a Japanese martial art, right? So the eligibility of this game is the children above 12 years. So The youth have to participate in this martial art because when seeing the environment and the climate changes, the climatic conditions, the pollution, the physical fitness has been given more importance. So, in my view, judo, it helps in physical fitness. It gives the strength, the flexibility and the stamina. It builds the stamina. So, really, the parents, the teachers and all the persons those who have to encourage the children to join in this judo, to learn the martial art. And also, it is a self-defensive game and it is more useful for children and women, especially girls. So I want the parents to encourage their children to join this game, and also this game has the place in Olympics. In recently Paralympics in Paris we have held in 2024. A person called Kapil have won the bronze medal in this Olympics. So really we have a bright future in this game. The children can motivated to play this game and learn this game. So I congratulate all the people who have come here to form a new association under Rajanna Sircilla district. So I wish them all the best and I encourage them all the best. Thank you.
ఈరోజు రాజన్నసిరిసిల్ల జిల్లా నూతన బాడీ జనరల్ బాడీ మీటింగ్కు తెలంగాణ జూడో అసోసియేషన్ తరఫున నేను రావడం జరిగింది. మరియు ఈ రోజు నుంచి రాజన్నసిరిసిల్ల జిల్లా కొత్తగా అయినటువంటి జూడో అసోసియేషన్ను ఇక్కడ మనం ఈరోజు వాళ్లకు సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి బాడీ రాష్ట్ర స్థాయి పోటీలలో మరి సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ సంబంధించినటువంటి కేడెట్, ఈ కేటగిరీకి సంబంధించినటువంటి బాయ్స్ అండ్ గర్ల్స్ అన్ని పోటీలకు అర్హత అన్ని జిల్లాలతో పాటు మన రాజన్నసిరిసిల్ల జిల్లా కూడా ఈ రోజు నుంచి వాళ్లకు అన్ని ప్రవేశాలు ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి రాబోయే రోజుల్లో వాళ్ళు స్టేట్ కానీ నేషనల్ కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో ఆడిన వాళ్ళకి స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి వారికి సంబంధించినటువంటి 2% కూడా వర్తిస్తుంది. Education, jobs, railway, Indian airline, navy, CSF, BSF, army, Indian airline తర్వాత ప్రతి డిపార్ట్మెంట్లో దీనికి సంబంధించినటువంటి జూడో ఉన్నది కాబట్టి మనకు ఒలింపిక్స్లో కూడా నెంబర్ 1 గేమ్ కాబట్టి అన్ని దేశాలలో ఉన్నటువంటి జూడోను ఇక్కడ కూడా పాపులర్ చేయడానికి మరి రాజన్నసిరిసిల్ల జిల్లా కొత్తగా అయినటువంటి దానికి మేము కూడా ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడానికి కొత్తగా రావడం జరిగింది. దీనికి వీళ్ళకు ఈ రోజు నుంచి రాబోయే రోజుల్లో స్టేట్ మీట్ చేయడానికి వీరికి అవకాశం ఇచ్చుకుంటూ, మరొకవేళ చేస్తే కూడా వారికి మేము స్టేట్ జూనియర్ కానీ సీనియర్ కానీ ఇక్కడ చేసే అవకాశాలు ఉంటే తప్పకుండా వీరిని అభినందించుకుంటూ ఈ రోజు నుంచి వాళ్ళు మంచి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.